మహాశివరాత్రి హిందువుల పండుగ. శివుడిని భక్తితో కొలుస్తూ పూజలు చేస్తూ ఉంటారు. ఆ రోజు శివుడికి పార్వతికి వివాహం జరిగిందని పురాణాలలో తెలుపబడింది. ఇంతటి పరమ పవిత్రమైన ఈ రోజున ఈ రాశివారు ఈ పళ్ళతో అభిషేకం చేయటం వలన ధనయోగం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఆ రాశివారు ఎవరో, ఏ పళ్ళతో అభిషేకం చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. మార్చి నాలుగవ తేదీన మహాశివరాత్రి వచ్చింది. ఈ మార్చి నెలలో మేషరాశి వారు ఎక్కువగా కష్టపడినా కానీ సత్ఫలితాలు అందుకోలేరు. ఆదాయం తగ్గి ఖర్చులు పెరిగిపోతుంటాయి. అప్పు దొరకటం కూడా చాలా కష్టంగా ఉంటుంది. వృత్తి వ్యాపారంలో కూడా ఆటుపోట్లు ఎదుర్కొంటారు. ప్రయాణాలు, వాహనాల వలన తరచూ ఇబ్బందులు వస్తాయి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. విద్యార్థులకు చదువు పట్ల ఏకాగ్రత అవసరం. ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చినప్పటికీ అధికారుల నుండి ఒత్తిడి ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. అన్ని రకాలుగా ఈ రాశివారు కష్టాలు పడుతూ ఉంటారు. కాబట్టి కష్టాలను తొలగించే ఈ శక్తి కలిగిన మహాశివరాత్రి రోజున మేషరాశి వారు శివుడికి కొన్ని పండ్లతో అభిషేకం చేయాలి. శివ అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడు అని అర్థం. మనస్ఫూర్తిగా కొన్ని నీళ్లు పోస్తే సంతోషించి సర్వైశ్వర్యాలను ప్రసాదిస్తాడని పండితులు చెప్తున్నారు. పదార్థాలు ఏవైనప్పటికీ శివుడు అభిషేక ప్రియుడు అని అంటుంటారు. కాబట్టి మేషరాశి వారు ప్రత్యేకంగా ఈ పండ్లతో అభిషేకం చేయటం వలన ఎలాంటి బాధలు లేకుండా ఆనందంగా సిరి సంపదలు కలిగి ఉంటారని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ పండ్లు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు తప్పనిసరిగా ఖర్జూర పండ్లతో, ఖర్జూర పండ్ల రసాలతో, బత్తాయి రసాలతో, సపోటా రసాలతో స్వామివారికి అభిషేకం చేయడం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. కావున మేషరాశి కలిగిన వారు ఇప్పుడు చెప్పిన విధంగా చేయటం వలన శివానుగ్రహంతో ఆర్థికంగా మంచి స్థాయిలో ఉంటారు. ఆయుర ఆరోగ్యాలతో ఎలాంటి ఒత్తిడి, బాధ లేకుండా ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.